పంచవింశాధ్యాయము. అంబరీషుడు ధర్మ సంకటమున జలపారణము, Durvasa శాపదానము, సుదర్శన ప్రయోగము. బ్రాహ్మణులు ఇలా చెబుతున్నారు: అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఉరిత్రాడు ప్రాప్తమై ఉన్నది. ఇది నీ పూర్వ పాతకము వలన సంభవించినది. ఈ విషయమునందు మేము నిశ్చయించటానికి సమర్థులము కాము. పారణను ఆపితిమా హరిభక్తికి లోపము కలుగుతుంది. పారణను చేయించితిమా దుర్వాసుడు శాపమిస్తాడు. కాబట్టి ఎట్లా అయినా కీడు రాక తప్పదు. అందులో ఆలోచించి నీవే నిశ్చయించుకో. బ్రాహ్మణులు ఇలా చెప్పగా రాజు వారితో తన నిశ్చయంను ఇట్లా చెప్పాడు. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడవటం కంటే బ్రాహ్మణ శాపము కొంచెం మంచిది. నేనిప్పుడు కొంచెం జలము చేత పారణ చేస్తాను. ఈ జలపానము భక్షణమవుతుంది. అది భక్షణమవుతుందని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి జలపారణము చేత ద్వాదశి అతిక్రమణము దోషము రాదు, బ్రాహ్మణ తిరస్కారము ఉండదు. ఇట్లా చేస్తే దుర్వాసుడు శపించడు, నా జన్మాంతర పాతకము నశించిపోతుంది. రాజు ఇలా తలంచి జలము చేత పారణ చేశాడు. తరువాత Durvasa మహర్షి వచ్చి అతి కోపముతో నేత్రములతో దహించేవాడిలాగా చూస్తూ అంబరీష మహారాజును చూసి చెవులకు వినశక్యము కాని కఠినమైన వాక్యములను ఈ విధంగా పలికారు. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్రమర్యాదను వదిలి ధర్మభంగ కారణి అయిన దుర్బుద్ధితో నీవు ద్వాదశి పారణ చేశావు. నీవు అంగీకృతుడైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి కలవాడవై అన్న ప్రతినిధి అయిన జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివై నీవు ఎట్లా హరిభక్తుడు అవుతావు? ఎప్పుడైనా బ్రాహ్మణులను తిరస్కారం చేయవచ్చునా? నీవు హరికి ఎలా భక్తుడవయ్యావు? నీ భక్తి ఇటువంటిదా? బ్రాహ్మణ విషయమునందును హరి విషయమునందును నీకంటే పాపాత్ముడు లేనే లేడు. నీవు నన్ను వదిలి భుజించావు కాబట్టి బ్రాహ్మణ తిరస్కారమయ్యావు. బ్రాహ్మణ తిరస్కారముతోటి బ్రాహ్మణ ప్రియుడవైన హరిని కూడా నువ్వు తిరస్కరించిన వాడవయ్యావు. దుర్వాసుడిట్లా పలుకగా విని అంబరీషుడు భయముతో నమస్కరించి ఇలా ప్రార్థించాడు. అయ్యా, నేను పాపుడను, పాపకర్ముడను, పాపమానుడను. నిన్ను శరణు వేడుతున్నాను, నన్ను రక్షించు. నేను ధర్మ మార్గమును తెలియక పాపమును చేశాను, దుఃఖిస్తున్నాను. నిన్ను శరణు వేడుతున్నాను, నన్ను రక్షించు. నేను క్షత్రియుడను, పాపములను చేశాను. నీవు బ్రాహ్మణుడవు, శాంతి రూపుడవు కనుక నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్రములున్న వారిని ఉద్ధరించాలి.
ఇలా పాదముల మీద పడి ప్రార్థిస్తున్న రాజును కఠినుడై దుర్వాసుడు తమ ఎడమ కాలితో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కోపంతో శాపమివ్వడానికి ప్రయత్నించి ఇలా అంటున్నాడు. రాజా, నేను దయగలవాడను కాను, నాకు శాంతి లేదు, ఓర్పు లేని వారికి ఆలయమయ్యాను. కాబట్టి దుర్వాసుడు శాంతి లేని వాడని తెలుసుకో. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన ఎడల శాంతులవుతారు అని నేను కోపితుడనైతే మాత్రం కోపము తెప్పించిన వానికి కఠినమైన శాపం ఇవ్వక శాంతించేవాడను కాను. ఇట్లా అని పలికి అంబరీషుణ్ణి ఉద్దేశించి శాపమిచ్చారు. మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృత ముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, క్షత్రియుడై జ్ఞానశూన్యుడు, క్షత్రియుడై రాజ్యాధికారి కానివాడు, దురాచారుడు, పాషండ మార్గవేదియు, బ్రాహ్మణుడై రాజ్యాధికారి కానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించేవాడును. నేను శాస్త్రార్థవేదిని కనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసి తిననే గర్వముతోనున్న నీకు ఈ 10 జన్మలు వస్తాయి. ఇలా 10 శాపములు ఇచ్చిన తరువాత ఇంకా శాపమివ్వతలచి దుర్వాసుడు నోరు తెరిచేంత లోపల అంబరీషుని హృదయమునందున్న బ్రహ్మవేద్యుడు, భక్తిప్రియుడు, శరణాగత వత్సలుడు అయిన హరి తన భక్తుని కాపాడే తలంపుతోటి బ్రాహ్మణుని మాటను సత్యముగా చేయవలెనని తలంపుతో దుర్వాసుడిచ్చిన 10 శాపములను తానే గ్రహించి తిరిగి శాపమివ్వడానికి ప్రయత్నించిన బ్రాహ్మణుణ్ణి ఆపి తగిన శిక్ష విధించవలసింది సమయం ఆసన్నమైందని తన చక్రాన్ని పంపించారు. తరువాత ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశిస్తూ మండుతూ నోరు తెరుచుకొని పైకి వచ్చింది. దాన్ని చూసి బ్రాహ్మణుడు భయాన్ని పొంది ప్రాణములను కాపాడుకుంటూ పరిగెత్తారు. సుదర్శన చక్రం మండుతున్న జ్వాలలతో ముని వెంట వెంటపడుతూ వచ్చింది. ముని ఆత్మరక్షణం కోసమే భూమినంతా తిరిగారు. Durvasa మహాముని భూమినంతా తిరిగినా ఎవ్వరూ ఆ మునిని రక్షించేవారు లేకపోయారు. ఇంద్రాది దిక్పాలకులు, వశిష్ఠాది మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలు దుర్వాసుని రక్షించలేకపోయారు. ఇలా తపస్సు చేసుకునే మునీశ్వరుణ్ణి అతి కోపము చేత బుద్ధి చెడి హరిభక్తునకు అవమానము చేయటం చేత దుర్వాసునకు ప్రాణసంకటము తటస్థించింది. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే పంచదశాధ్యాయః సమాప్తః.